కొంచెం ఇంకా కొంచెం నువ్వు పట్టుకోరా బయట.
వస్తుంది.
ఈ పిల్లలు నలుగురు రోజు కూడా పువ్వుల దండలు కడతారమ్మా మన మొగలేశ్వరం శివాలయంలో. ఈరోజు గాజుల దండ కట్టారు చక్కగా. చూడండి, ఎంత రోజు అనుకుంటుంటాం బోల్డు దండలు కడుతున్నారు వీళ్ళు అని. నాన్న ఇవాళేమో గాజులు,
దండలు, పూల దండలు అయినాయి, గాజులు
ఆ, పూల దండలు ఎన్నో చాలా బాగా కడతా ఉంటారు వీళ్ళు. మీ పేరేంటి?
నా పేరు శ్రీలత.
శ్రీలత. నీ పేరేనా?
చెప్పండి.
ఆ?
భారతి.
భారతి సరస్వతి, మహేశ్వరి అమ్మవారు.
మహేశ్వరి. అమ్మవారు.
నువ్వు లత, శ్రీలత.
అసలు మెయిన్ మూలం ఈవిడ
లత.
ఓకే,
ఆశాలత.
ఓన్లీ లతనా?
చక్కగా ఆశాలత పేరు, ఫుల్
ఆశాలత. ఆశ.
మన ఇందిరా కోళ్ళు
పేరు లత లత అని పిలుస్తాం అన్నమాట. ఓకే, చక్కగా కట్టాను నాన్న, జాగ్రత్తగా తీసుకెళ్ళాము, లోపల ఇవ్వండి.
బాగుందమ్మా.
చాలా బాగుంది.
ఒకసారి తెరవండి.
ఓకే నాన్న. ఆ.
పుణ్యం పుణ్యం పుణ్యం.
ఆ.
మేము తెచ్చాం ఈరోజు.
మీరే తెచ్చారా?
గాజులు మీరే తెచ్చారా?
గాజులు కూడా మీరే తెచ్చారు నాన్న. ఓకే, గుడ్, బా చాలా బాగా
పైన వేస్తారా ఏంటమ్మా ఇప్పుడు?
మంచిది.
కొబ్బరికాయ వచ్చింది అందుకేనా?
ఆ.
అబ్బో. పైన.